శన్నో అస్తు ద్విపదే
చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సమోమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యమో ఉదామృతత్వశేషానः
యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా జాయాగోశ్చ పురుషః పాదోస్య త్రిపాదస్యామృతం దివి త్రిపాదోదయ్ పురుషః పాదోస్యేనాభవత్ పునః యదా విశ్వం విక్రయామదో శాసనానుసరే అపి తస్మాత్ దేవాయజ్ఞమసంభవ సప్తాశ్వాసన్నః త్రిసప్తమిదక్షృతాः దేవాయజ్ఞం నందానా అపత్రం పురుషం పశు తం యజ్ఞం బర్హిః ప్రోక్షన్న పురుషవే యజ్ఞా సర్వభూతః అమృతం వృషభాభ్యం పశోగస్తాగశ్చక్రే వాయవ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే
విశ్వాభూతాని తస్మాత్ యజ్ఞాత్ సర్వభూతః
అర్చసామాని గృహే ఛందాగం శుచిక్రే తస్మాత్
యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా
అజాయతః ఏకే చోభయాతతః గావో తస్మాత్ అదారోగావకల్పయన్ వేదాహమేతం పురుషం మహంతో ఆదిత్యవర్ణం తపసస్సు పారే సర్వాణి రూపాణి యత్ర
జగ్నిరే నామాని కృత్వా
నాస్తే దాదా పురస్తాద్యముదాధార చక్ర ప్రవిద్వకర్మణ సమవర్తతాయి.
తత్పురుషస్య
బ్రహ్మ ఉండి నీవు నిన్నాని చెప్పినది.
పురస్తాద్యముదాజహార చక్రప్రవిద్వాన్ ప్రతిహర్షదస్రః
తమేవం విద్వానమృతయమవతి
నాన్యః పంథా అయనాయ విద్యతే.
సహస్రశీరుషం దేవం తాం సమర్పయామి. దేవతాభ్యాం నమః.
ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం
మధుసూదనాయ నమః.
ఓం
త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః. ఓం హరయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో పూర్వవిషాగాః
ఏతే భూమిభారకాः
ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మాః ఓం జనః ఓం తపః
ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం
ఇదోరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓమాపోజ్యోతిర్మృతం బ్రహ్మ భూస్సువనామో.
ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో
అయ్యా మమ అనుకోండి. యజమానస్య ఉపాత్త సమస్త దుర్దక్షే ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభార్థంచారవేశ్వరే ముహూర్తే అతర దివ్య జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే స్వామి సన్నిలోహ అష్ట శ్రీ విశ్వావసునామ సంవత్సర మాఘమాసే శుక్లపక్షే
శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే మాఘమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం తిథౌ భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం
శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఛాయాం శుభదిలో శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య కళింగల గోత్రోద్భవస్య జగన్నాథ నామధేయస్య వెంకటకుమారనామధేయస్య శ్రీలతానామదేవతి గాయత్రీనామ్ని సిద్ధార్థనామదేవతి హరికృష్ణానామ్ని సుజనానామ్ని శ్రీరామనామ్ని శ్రీమాన్ శ్రీమదః గోత్రః శ్రీవత్స గోత్రోద్భవస్య శ్రీరామ్ రాజగోపాల నామధేయస్య శ్రీరామ్ శ్రీదేవి నామదేవతి శ్రీరామ్ కృష్ణ పవన్ నామ్ని. మీ సూతకంలో ఉన్నారు. మీరు గెలవడం కోసం మేము ఇలా జపాలు చేసాం పదకొండు. కుటుంబాన మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలారి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం పుష్పార్చనం కరిష్యే.
నృసింహం భీషణం భద్రం మృత్యోరమృత్యుర్నమామ్యహం.
అయ్యా ఓం అని ముందు నమస్కారం.
ఓం నారసింహాయ నమః.
ఆయ నమః. ఓం ఓం ఓం
ఓం మహాసింహాయ నమః. దివ్యసింహాయ నమః. మహాదేవాయ నమః. స్తంభజాయ నమః. ఉగ్రలోచనాయ నమః. శ్రీమతే నమః. యోగానందాయ నమః. త్రివిక్రమాయ నమః. హరయే నమః. కోలాహలాయ నమః. చక్రిణే నమః. విజయాయ నమః. జయవర్ధనాయ నమః. పంచాసనాయ నమః. పరబ్రహ్మణే నమః. తన్ముఖాయ నమః. జ్వాలమాలినే నమః. మహాజ్వాలాయ నమః. మహాప్రభవే నమః. నిటిలాక్షాయ నమః. సహస్రాక్షాయ నమః. దుర్నిరీక్షాయ నమః. ప్రతాపవనాయ నమః. మహాదంష్ట్రాయుధాయ నమః. గుణభద్రాయ నమః. మహాభద్రాయ నమః. బలభద్రాయ నమః. సుభద్రకాయ నమః. కరాళాయ నమః. వికరాళాయ నమః. వికర్త్రే నమః. సర్వకర్తృకాయ నమః. శింశుమారాయ నమః. త్రిలోకాత్మనే నమః. ఈశాయ నమః. సర్వేశాయ నమః. భైరవాడంబరాయ నమః. దివ్యాయ నమః. అచ్యుతాయ నమః. శర్వాయ నమః. వనమాలినే నమః. వరప్రదాయ నమః. విశ్వంభరాయ నమః. అద్భుతాయ నమః. శ్రీ విష్ణవే నమః. అనఘాస్త్రాయ నమః. నఖాస్త్రాయ నమః. సూర్యజ్యోతిషే నమః. సురేశ్వరాయ నమః. సహస్రబాహువే నమః. సర్వజ్ఞాయ నమః.
సర్వసిద్ధిప్రదాయకాయ నమః. వజ్రదంష్ట్రాయ నమః. వజ్రనఖాయ నమః. మహానందాయ నమః. పరంతమాయ నమః. సర్వమంత్రైకరూపాయ నమః. సర్వయంత్రవిదారణాయ నమః. అవ్యక్తాయ నమః. సువ్యక్తాయ నమః. భక్తవత్సలాయ నమః. వైశాఖయుక్లభూతోత్థాయ నమః. శరణాగతవత్సలాయ నమః. ఉదారకీర్తయే నమః. పుణ్యాత్మనే నమః. మహాత్మనే నమః. చండవిక్రమాయ నమః. వేదత్రయ ప్రపూజ్యాయ నమః. భగవతే నమః. పరమేశ్వరాయ నమః. శ్రీవత్సాంకాయ నమః. శ్రీనివాసాయ నమః. జగద్వ్యాపినే నమః. జగద్గురవే నమః. జగత్ఫలాయ నమః. జగన్నాథాయ నమః. మహాకాయాయ నమః. విరూపభృతే నమః. పరమాత్మనే నమః. పరంజ్యోతిషే నమః. నిర్గుణాయ నమః. మృగేశరణే నమః. పరతత్వాయ నమః. పరస్మై భామ్నే నమః. సచ్చిదానంద విగ్రహాయ నమః. లక్ష్మీ నృసింహాయ నమః. ధీరాయ నమః. ప్రహ్లాద పాలకాయ నమః. ఓం శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీ నృసింహ స్వామినే నమో నమః.
స్వామి వారికి, భాగ్యలక్ష్మి అమ్మవారికి, లక్ష్మి అమ్మవారికి గోవిందా. అయ్యా, ఇక్కడ వెండితో నామం పెట్టిన స్వామివారు లక్ష్మీ నృసింహ స్వామివారు. ఈ దక్షిణ భాగంలో ఉగ్ర నరసింహస్వామిగా ఉగ్ర రూపంగా ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు. మరి ఇక్కడ శివలింగాకారం ఉన్నది కదా, శివలింగాకారంతో ఉంది బాలా నరసింహస్వామి వారు. నేను నాలుగు అడుగుల లోతులో బంగారు పూజల్లో ఉన్నాను. మరి అనంత పద్మనాభం దేవాలయం ఎట్టుందో అంతకంటే కూడా ధనము కానీ జనం కానీ విపరీతంగా వస్తారని చెప్పి వాక్కులో చెప్పడం జరిగింది. ఆ మూడు సంవత్సరాలు కూడా భగవంతుడి దయవల్ల అన్ని రకాలుగా అన్నీ మంచిగా జరిగింది. ఈ రెండు కూడా రాళ్ళు శంకు చక్రాలు, మన అన్ని ఏమి పెట్టినాయి కాదు, ఓన్లీ బొట్టు పెట్టినాయే ఈ రెండు శంకు చక్రాలు. ఇది ఆదిశేషును పడిగా, ఆదిశేషును పడిగలో నేను కొలువై ఉన్నానని చెప్పాడు. తర్వాత ఈ రంధ్రం నుండి పాము అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. ఒక పదిసార్లు పైన మాకు కనపడటం జరిగింది. ఇదంతా కూడా చుట్టుపక్కల ఓంకార రూపంతో లక్ష్మీదేవి అమ్మవారు శివరూపంతో శివుడికి విష్ణుడికి వైష్ణవ శైవ బ్రాహ్మణ అని భేదం లేకుండా సకల దేవతలు కూడా ఇక్కడే ఉన్నాయి. హరిహర క్షేత్రంగా బాలావక లక్ష్మీస్వామిగా అందరూ కూడా కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. ఇంకో చిన్న కోరిక ఏంటంటే, మీ మంత్రి గారు ఉన్నాడుగా వాసంశెట్టి సుభాష్ గారు, పిచ్చోడు ఆయన కింద తిరిగాడు వచ్చి, ఆయన్ని మన ఖమ్మం జిల్లా ఆయన తీసుకొచ్చాడు. అయ్యా సంగతి ఎమ్మెల్యే సీటు కోసం వచ్చాడు. శ్రీ బాలా లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహేణ సర్వదా సిద్ధిరస్తు.
జై రమారమణ గోవిందో బాలాలక్ష్మీ నరసింహస్వామి వారికి. ఓం రాజాది రాజాయ ప్రదక్షసాయిరే
నమో ఊర్ధ్వంజగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే.
అస్పదే చతుష్పదే. ఓం శాంతి శ్రీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సమోమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుల పురుష ఏవేదకం సర్వం యద్భూతశేషాన యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగో.
ఓం శాంతి శీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగు.
కుడికాలు పెట్టండి. సారో ముంచంద్రగోహసనా ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం. ఉష లక్ష్మి ఎవరో వచ్చారు అక్కడికి రాని ఆడవాళ్ళు అన్ని వదలబాకయ్యా. సరస్వతి చూడండి, నేను ఊపిరి కోసం పోయండి మీద
ఈ గ్లాస్ మాత్రం నాగేంద్ర దాస్ పుణ్యమే. ఎంత కష్టపడి చేసి చేసిందంటే మొత్తం నాగేంద్ర ప్రసాదే.
కనుక్కొని వచ్చినండి విజయవాడ పోయి బడిలో పోయినప్పుడు ఫస్ట్ బయట బయట అత్యంత పుత్రగా ఉదపురన్నా దుష్వర్చద సహస్రశీరుషా వరుణః సహస్రాక్ష సహస్రముండాలి సహస్రాక్ష సహస్రప సదా పూర్ణే శంకర ప్రాణవల్లవే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్ష అంటే అన్నం పెట్టేది అన్నం పార్వతి బాల ఉగ్ర లక్ష్మి నృసింహ స్వామివారి దేవాలయ వంటశాల పాకశాల మీ భాషలో వంటశాల మా ప్రారంభోత్సవ సమయే పాలపొంగళ్ళు మహానివేదన ప్రసాదం కరిష్యే. జై బాలలోక లక్ష్మీ నరసింహ స్వామి వారికి, రాజ్యలక్ష్మీ అమ్మవారికి, చెంచులక్ష్మీ అమ్మవారికి. గోవింద గోవింద. అన్నపూర్ణ మాతాకు, అమ్మలగన్న అమ్మకు, ఆదిపరాశక్తికి, దుర్గా భవానీకు గోవింద. ఓం అగ్నిర్నపాదగుత్తికాః నక్షత్రం చప్పట్లు కొట్టండి, చప్పట్లు. అగ్నిర్నపాదగుత్తికాః నక్షత్రం దేవమింద్రియో యజమాహాం నిరక్షరో హవిరాహంజహోతనః యస్య భాంతి కస్మయో యస్య కేతవః. అందరూ పట్టుకొని మనం యస్యే మా విశ్వ భువనాని సర్వా అందరూ పట్టుకొని సగుప్తగావిరవిషం వశానం ధారయతాం ధ్రువో నవా నవా భవతి జాయమానో ఏసిను యస్పద సోమావృష్ణియో భవాన్ వానిష సంగదే.
ఐదు కొబ్బరికాయలు యా ఫలనైర్యా ఫలాయాశ్చ. నేనైతే ఆగ్నేయ మూల ఇచ్చేసాను. ఈ ప్రసాదంగా అయిందా కూడా మీరు కొంచెం నోటు
పక్క నుంచి పెట్టు, నా చేయి కాలేదు. ఇది కూడా దగ్గర.
చెయ్యి అటు పెడతా కాళ్ళు.
సర్వోద్భుతాయ నమః శ్రీమతే నమః యోగానందాయ నమః చౌక్యమాయ నమః హరే నమః కోలాహలాయ నమః చక్రిణ్య నమః విజయాయ నమః జయవర్ధన పంచాయ నమః నమః జ్వాలమాన్య నమః జ్వలాయ మహాప్రభే నమః విఠలాక్షాయ నమః సహస్రాక్షాయ నమః ధన్యక్షమృతాపనాయ నమః మహాదంశాప్రజ్ఞాయ నమః చంద్రగుణ సదాశివాయ హిరణ్యగర్భం జయ మహాభద్రాయ నమః బలభద్రాయ నమః కరాలాయ నమః కరాలాయ నమః కృష్ణ సర్వభోగాయ నమః హిందులోకాత్మ ఈశాన సర్వేశ్వర నమః భైరవాడంబరాయ నమః దివ్యాయ నమః అచ్యుతాయ నమః మాధవాయ నమః అక్షరాయ నమః శర్వాయ నమః శ్రీ బాలావతి లక్ష్మీ మాత సర్వదేవాన్ ధూమాగ్రాపయామి సాక్షాత్ సాక్షాత్ నైవేద్యం. ఓం భూర్భువస్వ ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం
పొద్దున వార్తలు అసలు రాలే. తీసింది పొద్దున పెట్టినా అది ఏదో రాలేదు కానీ.
తర్వాత పెట్టినా బాగా రాలేదు కదా మరి. గోడ.
స్వామి వారికి ఓం శ్రీ బాలాఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామి వారికి ఓం శ్రీ బాలాఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామి వారికి అన్నదాన ప్రభుకి అన్నదాన ప్రభుకి అన్నదాన ప్రభుకి గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
ఇదిగో ఇది అర్థం మొదలు అది పులిహోర పెడదాం.
అంది వాళ్ళు వాళ్ళు పోయారు, నేను నాదే లేటు వస్తున్నా, నీ కాడికి వస్తాను, వాళ్ళని పంపించండి.
సర్పంచ్ గారు మీరు కూడా అన్నం తినుకోండి. మధు అన్నం తినుకోండి.